ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. సరే, ఈరోజు చిన్న కథ చెప్పుకుందామండి. పూర్వం మగధ దేశ రాజైన మహాసేనుడికి లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. నిజంగా ఎంత తేజస్సుతో ఉంటాడంటే ఆ కుమారుడు చాలా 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 అందం, గుణవంతుడు, ఆ అన్ని విద్యలు ఏకసంతగ్రాహి, ఒక్కసారి ఏ విద్య అయినా పట్టేసేవాడు. అబ్బాయిలో ఏవో ప్రత్యేక లక్షణాలు ఉండేవన్నమాట. వినయం, మాటలో ఒక గంభీరత్వం, ప్రతి వ్యక్తి పట్ల గౌరవ మర్యాదలు ఇవ్వడం, అలాగే ప్రతి విద్య కూడా చాలా చక్కగా నేర్చుకుంటూ ఉండేవాడు. అలా కుర్రవాడు పదహారేళ్ల వయసు వచ్చేసరికి పదహారేళ్ల వయసుకు మించి ఉన్నాడు అనమాట. ఆజానుబాహుడు, అందగాడు, ఆ చాలా చాలా నైపుణ్యం ఉన్నవాడు. అలాగా కుర్రవాడు ఒక రాజు బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు అక్కడ ఒక బావి చూశాడు. బావి చూసి ఆ బావిలోకి తొంగి చూసేసరికి ఏదో మెరుస్తూ కనబడ్డదట. మెరుస్తూ కనబడేసరికి కుర్రవాడు అది చూసి ఇంటికి వచ్చి తండ్రికి చెప్పాడు, బావిలో నేను ఏదో చూశాను, అది మెరుస్తూ కనబడ్డది. మామూలుగా అయితే ఎవరైనా పిల్లలు చెప్తే కొట్టి పడేస్తారు, కానీ ఈ అబ్బాయి చాలా ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నవాడు కాబట్టి తండ్రి సరే ఏదో ఉందని చెప్తున్నాడు కదా చూద్దామని మంత్రిని, మంత్రి అక్రముడు పేరు, మంత్రిని సైన్యాన్ని తీసుకొని వెళ్ళి ఆ బావిలో పరిశీలనగా చూస్తే ఒకటి మెరుస్తూ కనబడ్డది. వెంటనే ఆ లోపల ఏదో ఉన్నది కాబట్టి ఆ నీరు ముందు తోడించారు. నీరు తోడించాక నీరు అలా తగ్గాక అందులో ఒక పెద్ద ధనస్సు కనబడ్డది. ఆ ధనస్సు ఎంత బాగుందంటే అంత మెరుస్తూ ఉంది బంగారంతో. అది తీయాలి ఎలా, ఎంతమంది అయినా దాన్ని ఎత్తలేకపోతున్నారు. ఈ కుర్రవాడు దిగాడు లోపలికి. ఇలా దిగ్గానే ఒంటి చేతితో దాన్ని తీసేసి పట్టుకొని బయటకు వచ్చేస్తాడు. అంత వీరుడు పిల్లవాడు, అంత వీరుడు విక్రమార్కుడు అని పేరు పెట్టుకున్నారు ఆ పిల్లడికి. తీసుకొని వచ్చాడు బల ఆ ధనస్సు. ఆ ధనస్సు వచ్చిన దగ్గర నుంచి ఇంకా విలువిద్యలో రా ప్రావీణ్యం పొందేస్తాడు. ఎంత ప్రావీణ్యం పొందేస్తాడంటే ఆ సవ్యసాచి అనమాట. రెండు చేతులతో కూడా యుద్ధం చేసేయగలడు, రెండు చేతులతో ఏ పనైనా చేసేయగలడు. ఇంకా అబ్బాయికి ఒక పంతొమ్మిది ఇరవైకి వచ్చాయి, వివాహం చేద్దామని అనుకున్నారు. అనుకొని చూసారు. ఆ అబ్బాయి అంటాడు, ప్రతిదీ ప్రత్యేకమైనది కోరుకుంటా, నాకు వచ్చే స్త్రీ కూడా ప్రత్యేకమైన సౌందర్యవతి కావాలి, నాకు ఎప్పుడు స్వప్నంలో ఒక స్త్రీ కనబడుతుంది, ఆ అమ్మాయి కావాలని. సరే అని అన్ని దేశాల రాకుమారులు ఫోటోలు తెప్పించారు, చిత్రపటాలు చూస్తున్నాడు, అన్నీ రిజెక్ట్ చేస్తున్నాడు. ఈ అమ్మాయి కాదు, ఈ అమ్మాయి కాదు, ఎన్నో చూసారట. ఎన్ని చూసినా అబ్బాయి వాటన్నిటినీ రిజెక్ట్ చేసేస్తున్నాడు, ఈ అమ్మాయి కాదు. లాస్ట్కి మంత్రి అన్నాడట, రాజా మా కుమార్తె ఉంది, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చూడలేదు, తను చాలా సౌందర్యవతి, ఆమెను చూపిద్దాము అనేసి అన్నాడు. అంటే రాజు అన్నారు, దానికేముంది చూపిద్దాం, అబ్బాయి నచ్చుకుంటే చేద్దాం, నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు అని అంటే ఆ అమ్మాయిని తీసుకొని వచ్చాడు.
ఆ అమ్మాయిని చూసి కూడా ఈ అమ్మాయి కాదు అనేసి నాకు నచ్చలేదు అన్నాడు. వెంటనే ఆ అక్రముడు మంత్రికి కోపం వచ్చింది. కుమార్తె బాగాలేదు అనేసి అంటే ఎవరికైనా కోపం వస్తుంది సహజంగా. ఆ ఏంటి ఎంతకన్నా సౌందర్యవత నువ్వు అనుకుంటున్న అమ్మాయి నీకు దొరుకుతారు ఎక్కడైనా అని అంటే, నేను చూశాను, నువ్వు కల్లో చూసి ఉంటావు, ఆ భూమి మీద దొరకకపో చాలా ఏ దేవలోకం వాళ్ళు ఎక్కడ వాళ్ళు అయ్యి ఉంటుంది, నువ్వు వాళ్ళనే పట్టుకొని ఉంటున్నావు, నీకు దొరుకుతారు అనుకుంటావా అని అంటే నేను వెతుక్కుంటా, మరి మీరెవరు ప్రయత్నాలు చేయకండి, నేనే వెతుక్కుంటాను ఆ అమ్మాయి కోసం అని చెప్పి అంటాడు. తండ్రి అంటాడు, సరే అలా దేశాటనం కూడా వెళ్ళు, రాజ్యం గురించి అన్నీ తెలుసుకో అని చెప్పి పంపిస్తాడు. అలా రాజ్యం గురించి తెలుసుకుంటూ రాజ్యాలు దాటుతూ ఆ స్త్రీ ఎక్కడైనా కనబడుతుందేమో అని వెతుకుతూ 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 ఆరావళి పర్వతాల వైపు వెళ్ళిపోయాడు. చాలా చాలా దూరం వీళ్ళకి. ఆరావళి పర్వతం వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి కొంతమందితోని పోట్లాట జరుగుతుంది, యుద్ధం చేస్తున్నాడు, కత్తి తిప్పుకొని చేస్తున్నాడు. వాళ్ళందరూ చూడ్డానికి ఒకే వేషంలో ఉన్నారు. ఈయనకి అర్థమైంది వీళ్ళెవరో బండి బందిపోటులాగా ఉన్నారు, అతని మీద దాడి చేస్తున్నాడు. అతను నిజంగా చాలా చాకచక్యంగా కత్తి దోస్తున్నాడు వాళ్ళ మీద. అందులో వెనక నుంచి ఒక అతను కొట్టబోతే వీడు బాణం వేశాడు ఈ రాజు. వేయగానే వాడు పడిపోయాడు. ఎప్పుడో పరిగెట్టాడు ఇతను. ఇతన్ని చూసేసరికి అందరూ ఈయన ఆజానుబాహుడు చూస్తే తెలిసినాడు. ఆల్రెడీ వాడు కూడా వీరోచితంగా పోరాడుతున్నాడు. ఇద్దరు గట్టి వాళ్ళు అయ్యేసరికి కొంతమంది చేసి కొంతమంది పారిపోయారు, కొంతమంది యుద్ధం చేసి అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు. ఇద్దరు నిలబడ్డారు. నిలబడినప్పుడు నీవెవరు అని అడిగితే, నా పేరు శక్తి సింహుడు, మాది పాటలీపుత్రం, నేను చిన్నప్పటి నుంచి కత్తి సాము నేర్చుకున్నాను, ఎక్కడైనా ఏ రాజు దగ్గరికైనా వెళ్ళి వాళ్ళ సైన్యంలో చేరాలని చూస్తున్నాను, నా ప్రతిభ చూపించంటే ఈయన అన్నాడు, అయితే నాకు నచ్చింది నీ ప్రతిభ, మా రాజ్యంలోనే నీకు నాతో పాటు ఉంచుకుంటాను, వచ్చేయి నువ్వు అన్నారు. నీవెవరు అని అడిగితే, మాది మగధ రాజ్యం, మహాసేనుడు కుమారుడు విక్రమార్కుడు నేనంటే, నీవు యువరాజువా అని అంటే అవును అని అంటే, అయితే సరే నేను నీతో పాటు వచ్చేస్తానని. అయితే పద ఇద్దరం ప్రయాణం చేద్దాం అనుకున్నప్పుడు పంచకళ్యాణి గుర్రం ఉంది కదా, గుర్రం మీద ఇద్దరు ప్రయాణం బరువు వీళ్ళు, ఎందుకంటే అప్పుడు ఉన్నవారు బాహుబలిలాగా ఉండేవారు, దాన్ని కూడా ఇబ్బంది పెట్టేది లేదని ఇద్దరు నడిచి పక్కన ఉన్న రాజ్యం వెళ్ళగానే రాజు ఆ శక్తిసేనుడికి స్నేహితుడు అయ్యాడు కదా, ఒక గుర్రం కొనేసి ఇచ్చాడు. ఇద్దరు గుర్రం పట్టుకొని పక్కన అలా నడుస్తూ వెళ్తున్నప్పుడు, ఎందుకు మీరు మహారాజు కదా ఎందుకు వచ్చారంటే, ఇలా దేశాటం చేస్తూ నాకు స్వప్నంలో ఒక అమ్మాయి కనబడింది, ఆ అమ్మాయిని వివాహం చేసుకుందామని చూస్తున్నాను, ఆ అమ్మాయి కోసం వెతుకుతూ వచ్చానంటే ఎలా ఉంటుందంటే వర్ణించాడు. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది ఏంటి ఆ వర్ణన అంతా చెప్పినప్పుడు ఈ శక్తిసేనుడు అన్నాడు, ఈ ఆరావళి పర్వతాలు దాటి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సరస్సు ఉన్నది, చాలా అందమైన సరస్సు. అక్కడ కొంతమంది స్త్రీలు వచ్చి రావడం నేను చూశాను. అందులో చిన్నది ఒక అమ్మాయి ఉంది అక్క చెల్లెలో. ఆ అమ్మాయి నువ్వు చెప్పిన లక్షణాలన్నీ ఆ పోలికలు ఆ అమ్మాయిలో కనబడుతున్నాయి. ఒకవేళ ఆ అమ్మాయి ఏమో చూద్దామా అని అడిగాడు. అలాగే అని అంటే అయితే పద వెళ్దామని చెప్పి ఈ ఇద్దరు గుర్రం మీద అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీడు చెప్పాడు, నేను ఒక రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఆకాశంలో ఇంద్రధనస్సు కనబడ్డది. ఆ ఇంద్రధనస్సు కదులుతూ వస్తుంది ముందుకి. ఇంద్రధనస్సు కదలడం ఏంటని నేను పొదల చోటును చూస్తే ఇంద్రధనస్సు వచ్చి భూమి మీదకి రాగానే ఒక్కొక్క రంగులో నుంచి ఒక్కొక్క రంగు బయటికి రాగానే నెమలి కింద మారిపోయింది. ఒక్కొక్క రంగు ఒక్కొక్క నెమలి కింద మారిపోయింది. ఆ నెమళ్ళు ఎంతో నాట్యం చేశాయి. ఏడు రంగులు ఏడు నెమళ్ళుగా మారి నాట్యం చేసిన తర్వాత అందమైన స్త్రీలుగా మారి సరస్సులో స్నానం చేశారు. అందులో ఒక అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్తే సరే అని మళ్ళీ ఆ కథ అంతా వినేసి వెళ్ళి ఒక పొదల చాటును కూర్చొని చూస్తున్నారు. చూస్తుంటే ముందు రోజు ఎవ్వరు రాలేదు. మళ్ళీ ఆ తర్వాత రోజు అలాగే దాక్కొని ఉంటే ఆకాశంలోంచి ఇంద్రధనస్సు రావడం మొదలుపెట్టింది. అలా దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చేసరికి ఆ ఒక్కొక్క రంగు ఒక్కొక్క నెమలిగా మారింది. నాట్యం చేశారు, అద్భుతంగా నాట్యం చేశారు. నాట్యం అంతా అయిపోయిన తర్వాత స్త్రీలుగా మారి ఆ సరస్సులోనే జలకాలాడారు. ఉత్తరీయాలని తీసి పక్కన పెట్టారు. ఉత్తరీయాలన్నీ పక్కన పెట్టి జలకాలు ఆడారు. జలకాలు ఆడినప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. అప్పుడు ఈ అమ్మాయి, లాస్ట్ అమ్మాయి పేరు కిరణ్మయి, ఈ అమ్మాయిని పాట పాడమని అన్నారు. కిరణ్మయి నువ్వు పాడు, కిందటిసారి కూడా నువ్వు తప్పించుకున్నావు, ఈసారి పాడు, నీకెవరో కల్లో ఒక రాకుమారుడు కనబడుతున్నాడు కదా, అబ్బాయిని ఊహించుకొని పాటలు పాడు అని. వీళ్ళు అడిగారు, రాకుమారుడు కనబడడం ఏంటంటే దీనికి ఒక స్వప్నం వస్తుంది, ఆ స్వప్నంలో ఒక యువరాజు ఎవరో కనబడుతున్నాడట, ఇదేమో ఆయన ఊహించుకుంటుంది అని అందరూ జోక్స్ వేసుకున్నారు, నవ్వుకున్నారు. నవ్వుకున్న తర్వాత ఇతను అన్నాడు, ఈ రాజు ఆ శక్తి సింహుడిని అడిగాడు, ఇది అయిపోతే వీళ్ళు వెళ్ళిపోతారు కదా, వీళ్ళని ఎలా పట్టుకోవాలి అని అడిగితే ఆ స్నేహితుడు చెప్పాడు, వాళ్ళు ఉత్తరీయం వేసుకొని వచ్చారు కదా, అదే శక్తివంతమైనవి, ఆ అమ్మాయి ఇప్పింది కదా ఆ ఉత్తరీయం తెచ్చి దాన్ని దాచేద్దాం, మిగతా వాళ్ళు వెళ్ళిపోయినా ఆమె ఇక్కడే ఉండిపోతుంది అని అంటే ఆ ధనస్సుతో ఉత్తరీయం దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా లాగేసి కనబడకుండా తెచ్చేసారు. తెచ్చేసిన తర్వాత వీళ్ళందరూ జలకాలైపోయి బయటకు వచ్చారు. బయటకు వచ్చి అందరు ఉత్తరీయాలు ఉన్నాయి, ఈమె లేదు, ఈమెది లేదు. వీళ్ళు అన్నారు, మరి నేను ఎలా ఎగరాలి, నా ఉత్తరీయం లేదు కదా, అది ఉంటేనే కదా నేను ఎలాగ ఎలా వెళ్ళాలి అని అంటే అక్క చెల్లెలు అన్నారు, మేమందరం నెమ్మదిగా మారిపోతాం కదా, మేమందరం నిన్ను ఎలాగోలాగా పట్టుకొని తీసుకెళ్ళిపోతాం అన్నారు. అది వినగానే ఈ పిల్లవాడు అయితే ఉత్తరీయం తెచ్చి కూడా వేస్ట్, వీళ్ళు పట్టుకొని వెళ్ళిపోతే ఎలాగని ఆ పొదల్లోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసరికి అందరూ వెంటనే మాయమైపోయారు, ఈ అమ్మాయి ఉండిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అబ్బాయిని చూడగానే ఈ అమ్మాయి ఉండిపోయింది. ఉండిపోయేసరికి బిక్క మొహం వేసి కళ్ళని నీళ్ళు పెట్టేస్తుంది. అప్పుడు వచ్చి చెప్తాడు, ఇగో నీ ఉత్తరీయం ఇచ్చేస్తాను, కానీ నేను నువ్వు నాకు స్వప్నంలో కనబడ్డావు, నీకోసం ఆరు నెలలుగా తిరుగుతున్నాను నేను, ఈ రోజు నువ్వు కనబడ్డావు, నేను నిన్ను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అన్నా. అప్పుల్లో యక్షిణీలు ఈ మానవుల్ని వివాహం చేసుకోవడం వాళ్ళకి ఏం ఉండదు అనమాట. చేసుకుంటారు, ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
అది అనేది ఇది. ఆమె కూడా కల్లో కనబడింది ఈ అబ్బాయే కాబట్టి చూసి సరే వివాహం చేసుకుంటానంటే ఆయన చేతికున్న ఉంగరం ఆమె చేతికి పెట్టి గాంధర్వ వివాహం చేసుకున్నాము, మా రాజ్యానికి పద అని చెప్పి ఈమెను తీసుకొని రాజ్యానికి వచ్చాడు. తండ్రి చూపించాడు, తండ్రి ఆనందించారు, రాజ్యంలో ప్రజలందరూ ఆనందించారు. ఈయన అంత అందగాడు, ఆమె యక్షిని, ఎంతో అందంగా ఉంది, రాజు కుమారుడు అనుకుని తీసుకొచ్చాడు అని అందరూ ఆనందపడతారు. మంత్రికి మాత్రం లోపల తన కుమార్తెను కాదని వీడు అనుకున్నట్టే తెచ్చేస్తాడు ఇంత అందమైన అమ్మాయిని, ఎలా అయినా సరే వీళ్ళిద్దరిని విడగొట్టియాలి, రాజ్యాన్ని దక్కించాలి, వీళ్ళిద్దరిని విడగొట్టియాలని ఆ కుటిల బుద్ధితో ఏం చేశాడు, పక్క దేశం కోసల దేశం అయిన కుటిల వర్మ అనే అతనితోని ఉత్తరం పంపి మీరు రాజ్యం మీద అటాక్ చేయండి, యువరాజు యువరాణిని తీసుకొని వచ్చాడు, వాళ్ళిద్దరికి పెళ్లి సన్నాహాలు చేస్తున్నారు, బాహ్యంగా అక్కడ చేసుకొని వచ్చారు కదా, ఇక్కడ రాజు కొడుకు అంటే అందరికీ చేయి చెప్పి గ్రాండ్గా చేయాలి కదా, ఆ పనుల్లో ఉన్నారు, మీరు ఇలాంటప్పుడే వచ్చి దండయాత్ర చేయండి అని చెప్పి లెటర్ పంపించాడు. వీళ్ళు ఇక్కడ ఆ ఏర్పాట్లన్నీ చేశారు. ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు. పెళ్లి వైభవం కాబట్టి అందరికీ రాజ్యంలో ఉన్న చుట్టుపక్కల రాజ్యాలు గ్రామాలన్నిటికీ బహుమతులు వెళ్ళాయి. అక్కడి నుంచి ఆ రాజు వచ్చేస్తున్నాడు సైన్యాన్ని వేసుకొని. ఆయన ఒక్కొక్క గ్రామం దాటుతుంటే ప్రతి గ్రామం పండగ చేసుకుంటుంది, యువరాజు వివాహం అని ఎన్నో బహుమతులు వచ్చాయి, ఆనందంగా ఉన్నాయి ఊర్లని. ఈయన సైన్యంతో వస్తున్నాడు. రాజుగారికి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ప్రజల దగ్గర నుంచి, ఇలా కుటిల వర్మ దండయాత్రకి వస్తున్నాడు, దగ్గరలోకి వచ్చేస్తున్నాడు. పాపం పీటల మీద ఉన్న కుర్రవాడు వెంటనే సైన్యాన్ని తీసుకొని యుద్ధంకి వెళ్ళిపోయాడు. రాజు ఇదేంటి ఇంతవరకు కళ్యాణం వరకు వచ్చింది, ఇలా జరిగింది ఏంటి అని బాధపడుతున్నాడు. ఈ శక్తి సంసింహుడు ఇతను స్నేహితుడు అందరూ కలిసి యుద్ధంకి వెళ్ళిపోయారు. ఈమె కోటలో ఉన్నది, అక్కడ యుద్ధం జరుగుతుంది. వెంటనే మంత్రి తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. రాజుగారికి ఫస్ట్ కబురు పంపాడు, ఏటని, మన విక్రమార్కుడు కుటిల సింహుడికి బందీగా దొరికిపోయాడు అని కబురు పంపాడు. రాజు అంటాడు, నా కుమారుడు మహావీరుడు సవ్యసాచి, వాడు దొరికిపోవడం ఏంటి అని. మళ్ళీ వెంటనే ఇంకో వ్యక్తి చేత దొరికిపోయాడు, వాళ్ళ రాజ్యానికి పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా రాజుకు ఆలోచించుకోవడానికి అవకాశం కూడా లేకుండా వెంట వెంటనే కబుర్లు. వెంటనే మంత్రి ఏం చేశాడు, రాజా నేను ఒక మాట చెప్తా వినండి, ఇంతవరకు మన రాజ్యంలో ఇలా జరగలేదు, యక్షినో దయ్యమో ఎవరో తెలీదు, అందంగా ఉందని చెప్పి తెచ్చేశాడు, ఆమె వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ జరగడం మొదలుపెట్టాయి అని చెప్పి విషం, ఆ విషం చాలు నాశనం చేయడానికి విషాన్ని నింపాడు. నింపగానే మొదట రాజు కాదనుకున్నాడు, కానీ తర్వాత కొడుకు అక్కడ బాధలు పడుతున్నాడని న్యూస్లు ఒకదాని మీద ఒకటి రాజు వరకు వచ్చేస్తుంటే లోపల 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 ఆ విషయం ఏంటైంది, నిజమే నీ పిల్ల రాబట్టే ఇదంతా జరిగింది అని చెప్పాడు. మంత్రిని అడిగాడు, అయితే ఏం చేద్దాం అని అంటే, ఈ అమ్మాయిని ఇక్కడే సజీవ దహనం చేసేద్దాం, చేసేస్తే మళ్ళీ మన రాజ్యం బాగుంటుంది, అరిష్టాన్ని తెచ్చేసాడు కాబట్టి ఇచ్చేసేయాలని అంటే రాజుగారు నిజం కొడుకు కావాలిగా, కొడుకు అక్కడ బాధలు పడిపోతున్నాడు కాబట్టి ఈ పిల్ల గురించి ఆలోచించకుండా అమ్మాయి దగ్గరికి వెళ్ళి సభలోకి తీసుకొచ్చేసి, నీకు ఇలాగా సజీవ దహనం చేసేస్తాము, నీ వలన ఇదంతా వచ్చింది అని చెప్పంటే అమ్మాయి చెప్తుంది, మీ కుమారుడికి ఏమీ కాదండి, మహాపరాక్రమవంతుడు, నేను చూశానని చెప్పిన రాజు వెళ్ళే ఇలాగంట అగ్ని ఏర్పాటు చేస్తాడు. చేసేసి తీసుకొచ్చి, నీ అంతటి నువ్వు దూకే, మేమైతే తొయ్యు, నీ అంతటి నువ్వే ఆత్మాహుతి చేసుకో, నా కొడుకుని కాపాడు అని అంటే ఆమె ఆలోచించింది. ఆ మంత్రి ఏమో, సరే నీకు ఏమైనా కోరికలు ఉంటే చెప్పు తీర్చేస్తాం, ఇలాగంటే మాకు నాట్యం అంటే ఇష్టం, చాలా చాలా ఇష్టం నాట్యం, కాబట్టి నాట్యం చేసి చచ్చిపోతాను అన్నది. సరే అయితే అని ఇచ్చాడు. నాట్యం చేసింది. కొంతసేపు నాట్యం చేసి చేసి చేయగా నెమలిగా మారిపోయింది. మారిపోగానే ఏం చేసింది, ఒక్కసారిగా ఎగిరి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి రాజు మంత్రి అందరూ ఆశ్చర్యంగా ఉండిపోయారు. సర్లే రాజు ఏదైతే ఏంది, ఈ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది కదా దేశం, నా కొడుకు ఇప్పుడైనా బాగుంటాడు అనుకున్నాడు. ఆ తర్వాత మెయిన్ మంత్రికే కదా వస్తాయి ఈ విషయాలు. ఈసారి మంత్రికి వచ్చిన విషయం, ఆ రాజు మన కుర్రవాడికి దొరికిపోయాడు, ఈ విక్రమార్కుడికి కుటిల వర్మ బందీగా దొరికిపోయాడు విషయం వచ్చింది. వెంటనే మంత్రి, అమ్మో ఇప్పుడు దొరికిపోయాడంటే వాడిని తీసుకొస్తే నా విషయం బట్టబయలు అయిపోతుంది అని చెప్పి ఆ రాత్రికి రాత్రే కుటుంబాన్ని తీసుకొని ఊర్లో నుంచి వెళ్ళిపోయాడు. రాజుకు తెలియదు. తెలియకంటే రాజు కుమారుడు వస్తున్నాడు అనే విషయం వస్తే, అమ్మ ఇది వెళ్ళిపోబట్టి నా కుమారుడు వెనక్కి తిరిగి వస్తున్నాడు నిజమని అనుకున్నాడు. ఆ తర్వాత తర్వాత కుమారుడు దగ్గరికి వస్తున్నప్పుడు వార్తలు పంపిస్తున్నాడు. ఈసారి డైరెక్ట్గా నే మంత్రి లేడు కదా, రాజుకే వస్తున్నాయి, రాజుకే వస్తున్నాయి. ఎంత వీరోచితంగా పోరాడాడో, ఆయన ఎలా బంధించి అవన్నీ వివరించి చెప్తున్నారు. అప్పుడు అదేంటి నా కుమారుడు దొరికిపోయాడని కదా చెప్పాడు, మరి ఇంత వీరోచితంగా పాడి వాడిని బందీ చేస్తాడు అంటే ఎక్కడో ఏదో జరిగిందనమాట. మంత్రిని పిలిపించండి అనేసరికి ఇంకేం మంత్రి లేడు. అప్పుడు ఇంత అర్థమైంది, ఎంత తప్పు చేశాను, వాడు చెప్పిన కుటిల మాటలు విని ఆ పిల్లని చంపేద్దాం అనుకున్నాను, ఆమె వెళ్ళిపోయింది, నా కొడుక్కి ఏం చెప్తాను, ఎంతో ఆశపడి తెచ్చుకున్నాడు, ఇప్పుడు ఏం చెప్పాలి, ఎలా మొహం చూపించాలని దిగులు పడ్డాడు. ఆ కుమారుడు వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతున్నాడు, కిరణ్మయి ఏది? ఏ అప్పుడు తండ్రి పశ్చాత్తాపంతో, నాయన ఇలా జరిగింది, వెళ్ళిపోయింది ఆమె, అవమానం చేశాము ఆవిడికి, ఆ వెళ్ళిపోయింది అని అనగానే పిల్లవాడు స్పృహ పడిపోయాడు. పడిపోయి మళ్ళీ నీళ్లు కొట్టలేక ఏడు ఏడు ఏడు. ఇంత అంత దుఃఖం కాదు, ఎంతో కష్టపడి తెచ్చుకున్న నా స్వప్న సుందరిని ఎంత పని చేసావు నాన్న అని ఏడుస్తున్నాడు. కొడుకు ఏడుస్తే మరి తండ్రి ఏం చేయలేడు. అప్పుడు ఆ స్నేహితుడు చెప్తాడు, శక్తిసింహుడు, మనం ఎక్కడైతే చూసామో అక్కడికి వెళ్ళి నువ్వు మళ్ళీ చూడు అని అంటే, మళ్ళీ ఎందుకు వస్తుంది భూలోకం, ఎంత అవమానం జరిగాక మళ్ళీ భూమి మీదకి వస్తుందా, అంటే లేదు, ప్రయత్నించు, నీ వెళ్ళు, అక్కడ నీకు దొరకకపోతే ఆరావళి పర్వతాలు దాటి వెళ్తే సిద్ధాశ్రమం ఉంది, అక్కడ ఒక సిద్ధుడు ఉన్నాడు, ఆయన సహాయం తీసుకో అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఈయన అయితే నీవు కూడా రా అన్నాడు. లేదు లేదు, నీ వెళ్ళు, ఇప్పుడు రాజ్యం మీద దండయాత్ర జరిగింది, ఆయన బందీ చేశా, మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎవరైనా దండయాత్ర చేస్తే నాన్నగారు వయసు అయిపోయింది, రాజ్యానికి ఒకరు ఉండాలి కాబట్టి నేను చూసుకుంటా, నీ వెళ్ళిన ధైర్యం ఇచ్చి స్నేహితుడు పంపించాడు. పంపిస్తే మళ్ళీ వెళ్ళాడు గుర్రం మీద ఆరావళి దీని దగ్గరికి కూర్చున్నాడు. రెండు రోజులు అయింది, చూశాడు, ఎవరూ రాలేదు, ఎవరూ రాలేదు. వెంటనే అక్కడి నుంచి ఆ సిద్ధాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ సిద్ధయోగి ధ్యానంలో కూర్చొని ఉంటే ఆయన కళ్ళు తెరిచినంత వరకు అక్కడ వెళ్ళి కూర్చొని ఉంటే ఆయన తర్వాత కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచినప్పుడు ఏం నాయనా వచ్చావు ఇలాగా అంటే, నేను అలకాపురం వెళ్ళాలండి. అలకాపురం సామాన్య విషయం అనుకుంటున్నావా నాయన, అక్కడికి మానవ మాత్రులు వెళ్ళలేరు. ఎందుకు అని అంటే ఇలా నా భార్య అక్కడ ఉన్నది, ఇలా ఒక యక్షిని నేను వివాహం చేసుకున్నాను, ఆ యక్షిని మా నాన్నగారు అవమానించారు, ఆమె నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, నా భార్య నాకు కావాలి, ఆమెది అక్కడ ఈ అలకాపురం ఎవరు, కుబేరుడిది. యక్షిణీలందరూ కుబేరుడి దగ్గర సేవకులు సేవకులు ఆ సేవకులు ఆ కుబేర యక్షిణుడి యొక్క రాజు కూతురు ఈమె, ఏడుగురు కూతుర్లు ఆఖరిది. ఆ కుమార్తె దగ్గరికి నేను వెళ్ళాలి, నా భార్య అక్కడ ఉన్నది అని అంటే ఆయన చెప్పారు, నాయన మానవ మాత్రులు వెళ్ళలేరు, సామాన్యులు వెళ్ళే ప్రదేశం అయితే కాదు, నీకు నేను ఒక సహాయమే చేయగలను. ఒక దర్పణం ఇస్తాడు, స్ఫటికతో ఉన్న ఒక దర్పణం ఇచ్చి నీవు తలుచుకున్నప్పుడు ఆ అమ్మాయి కనబడతా చూసుకో, అది ఇది మాత్రమే నేను చేయగలనని చెప్పి ఇస్తాడు. ఆ స్ఫటిక ఆ దర్పణం చూడగానే ఆమెను తలుచుకోగానే ఆమె కనబ ఆమె అక్కడ ఏడుస్తూ కనబడ్డది, చెట్టు కింద కూర్చుని పాపం ఏడుస్తూ కన ఆమె ఏడుస్తూ కనబడగానే ఇక్కడ ఈ అబ్బాయి ఏడవడం మొదలుపెట్టాడు, దుఃఖం దుఃఖం ఏడుస్తూనే ఉన్నాడు. మళ్ళా యోగియే చూసి కరుణించి, సరే నీకు ఒక్క సహాయం నేను చేయగలను, కానీ అది కొంచెం ప్రమాదంతో కూడింది, నీ తెలివితేటలతో నువ్వే దాన్ని చాకచక్యంగా వెళ్ళ నెరవేర్చుకోవాలి కార్యాన్ని అంటే సరే అయితే అని అంటే ఒక రుద్రాక్ష ఇస్తాడు. ఈ రుద్రాక్ష నువ్వు మెడలో వేయగానే గాల్లో తేలుతావు, ఎంత ఎత్తుకైనా వెళ్ళగలవు, ఎగరగలవు, నువ్వు నీతో పాటు నీ పంచకళ్యాణి గుర్రం కూడా. ఇది నీ అన్న ప ప్రదేశం అలకాపురం హిమాలయాలు దాటిన తర్వాత క్రౌంచ పర్వతం అని వస్తుంది. ఆ క్రౌంచ పర్వతం ప్రమాదకరమైంది. ఆ పర్వతం దాటి నీవు వెళ్తే అక్కడ ఉంటుంది ఆ నువ్వు చెప్పిన ప్రదేశం అని చెప్పి చెప్తారు. అలకాపురం నువ్వు చెప్పిన ప్లేస్ అక్కడ ఉంటుంది అని చెప్తారు. కానీ ఈ క్రౌంచ పర్వతం దగ్గర కొద్ది ప్రమాదం ఉంటుంది, చూసుకో అని చెప్పి ఆయన ఇస్తాడు. ఆ రుద్రాక్ష మెడలో వేసుకోగానే గాల్లోని తేలుతాడు, గుర్రం మీద వెళ్తాడు, హిమాలయాలు వెళ్తాడు. హిమాలయాలు దాటుతున్నంతసేపు పర్వాలేదు, ఈ క్రౌంచ పర్వతం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ పర్వతాలు మూడు సజీవంగా ఉంటాయి, కదులుతుంటాయి అన్నమాట. కదులుకొని ఒకదాన్ని ఒకటి ఢీ కొట్టుకుంటున్నాయి కొట్టుకుంటున్నాయి మూడు కూడా. ఎలా దాటాలి అది చూస్తున్నాడు, ఒకటి పైకి వెళ్తే ఒకటి కిందకు వస్తుంది, ఒకటి ఇటు వస్తే ఒకటి అటు వస్తుంది, మూడు కొట్టుకుంటున్నాయి.
ఆలోచించాడు కొంతసేపు, ధనస్సు తీశాడు. అది చాలా పవర్ఫుల్ ధనస్సు ఒకటి ఉంది కదా, అది బృహద్ ధనస్సు అనమాట. ఆ ధనస్సు తీసి మూడు బాణాలు విలువిద్యలో ఆరితేరిపోయినాడు. మూడు బాణాలు ఒకేసారి వేసాడు. మూడు పర్వతాలకి తగలగానే కిందకు వచ్చేసాడు, దాటేసాడు స్పీడ్గా. అది దాటి అవతలకి వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి కైలాస పర్వతం, కైలాస పర్వతం పక్క నుంచి వెళ్తే అక్కడ ఈ అలకాపురం ఉన్నది. అద్భుతమైన ప్రదేశం, కుబేరుడి యొక్క కాబట్టి అంతా బంగారమే. చెట్లేటి వనాలేటి అన్నీ బంగారంతో నిండిపోయి ఉన్నది. ఆ లోపల వెళ్తే సరస్సులు ఉన్నాయి. ఆ సరస్సు దగ్గర చైత్రరథం అని ఒక ఉద్యానవనంలో పెద్ద సరస్సు ఉంది. దాని నిండా బంగారు హంసలు తిరుగుతున్నాయట, బంగారు తామరలు ఉన్నాయి, అన్నీ బంగారమే. అలా లోపలికి వెళ్ళి ఆ సరస్సు దగ్గర కూర్చున్నాడు. కూర్చొని చూస్తున్నాడు, సరస్సు ఎంతో అందంగా ఉంది. ఒకసారి మాటల్లో అడిగాడట, మీకు అన్నీ చెప్తుంది మరి లోకం ఎంత అందంగా ఉంటుంది, ఇంత ఇదే చెప్పడం, మరి మీకు అన్ని సరస్సులు ఉన్నప్పుడు మీరు ఎందుకు భూలోకం వస్తారు, ఈ మానస సరోవరానికి వస్తారు, అందమైన సరస్సులు ఎందుకు వస్తారు అని అడిగితే, మా రాజ్యంలోని ఈ సరస్సులో హంసలు ఉంటాయి, హంసలు మేము నెమళ్ళు, మాకు వాళ్ళకి పడదు, కాబట్టి మమ్మల్ని అందులో ప్రవేశించనివ్వవు, కాబట్టి భూలోకానికి వస్తుంటాం మేము ఈ అందమైన అయిన సరస్సులో జలకాలు ఆడడానికి అని చెప్తుంది. వెంటనే గుర్తొచ్చి ఆ సరస్సు దగ్గర కూర్చుంటాడు. కూర్చొని ఆలోచిస్తుంటే అక్కడ కొంతమంది స్త్రీలు వస్తారు. స్త్రీలు వచ్చి నీళ్ళు పట్టుకొని వెళ్తుంటే అందులో ఒక అమ్మాయిని అడుగుతాడు, అమ్మ కొద్దిగా నీళ్ళు ఇవ్వ తాగడానికంటే, ఇన్ని నీళ్ళు అందులో ఉంచుకొని నా బిందులోవే కావాలా అని అడుగుతుంది. అడిగితే ఇంత అందమైన అమ్మాయి కొన్ని నీళ్ళు వేసిందంటే దాహం తీరుతుందని అడిగాడు. మరి చమత్కారంగా అంటాడు. అంటే నవ్వుతుంది, నవ్వి కూర్చుంటుంది. కూర్చొని ఎంత తేజస్సు ఉంది, అందం ఉంది, చక్కగా ఉంది, ఏ లోకం నుంచి వచ్చావు నువ్వు? దేవలోకం అని అనుకుంటుంది. అంత అందంగా ఉంటాడు. ఏ లోకం నుంచి వచ్చావు అంటే నేను మానవ లోకం నుంచి వచ్చానంట. మానవ మాత్రుడు ఇక్కడికి ఎలా రాగలేవు అంటే అదంతా వేరే విషయం. అంటే ఏం జరుగుతుంది, అంతా ఉత్సవం లాగా ఉందంటే మా రామకు మా రాకుమార్తెకు వివాహం అన్నాడు. ఎవరు మీ రాకుమార్తె అంటే మా రాజుగారికి ఏడుగురు కూతుర్లు, అందరికీ పెళ్ళైపోయి ఏడవది లాస్ట్ది ఉంది కిరణ్మయి, తనకు వివాహం అన్నాడు. అనగానే ఏడిచాడు ఈ పిల్లవాడు, ఏడ్చాడు. ఏడగానే ఈమెకు అర్థమయ్యింది, ఎందుకు భూలోకం వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి ఈమె పావురంగా నెమలిగా వచ్చింది కానీ ఉత్తరీయం తేలేదుగా, అక్కడ ప్రవేశం దొరకలేదు. ప్రవేశం దొరకకపోతే తండ్రి అడ్డేశాడు, నువ్వు మానవ మాత్రుడితో వెళ్ళిపోయావు కాబట్టి నీకు ప్రవేశం లేదని చెప్తే అక్క చెల్లెలు అందరూ బతిమలాడితే ఆ వివాహం రద్దు చేసుకొని నేను చూపించిన వాడిని చేసుకుంటానంటేనే లోపలికి రా అని కండిషన్ పెడితే, సరే మీరు ఎవరిని చూపిస్తే చేసుకుంటానని ఆ కండిషన్ మీద ఆ యక్షలోకంలో ప్రవేశించింది. ఆమెకి ఇష్టం లేదు. తండ్రితో ఎన్నోసార్లు చెప్తుంది, నా భర్త మంచివాడు, ధైర్యవంతుడు, మానవుడైనా మానవుడిలా ఉండడు, ఎన్నో శక్తులతో ఉంటాడు అని చెప్పి ఆ తండ్రి విండు. ఎందుకంటే మంత్రి కుమారుడైన చిత్రసేనుడికి ఇచ్చి వివాహం పెట్టేస్తారు. వివాహం పెట్టి ఇప్పుడు వివాహం జరుగుతుందని చెప్తారు. అప్పుడు ఆమె అంటది, అంటేనే మానవ మాత్రుడు ఇక్కడికి రాలేరు, నువ్వు వచ్చావంటే నువ్వేనా ఆ కుర్రవాడివి అని అడుగుతుంది. అవును అని అంటాడు. అంటే అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటది. మంచి అమ్మాయి చక్కగాను, హరిణి పేరు. ఏం చేద్దాం అంటే ఈ ఉంగరం తీసుకెళ్ళి ఆమెకి చాలు అంటాడు. వీళ్ళిద్దరికి నిశ్చితార్థం ఉంగరం అవుతుంది కదా, అక్కడ వివాహం చేసుకున్నాడు. ఈమె వెళ్ళినప్పుడు పడిపోద్ది ఆ మయూరంగా మారినప్పుడు ఆ ఉంగరాన్ని ఆమెకి ఇవ్వు చాలు అని ఇస్తాడు. ఆమె తీసుకెళ్ళి ఉంగరం ఇచ్చినప్పటికీ ఈ లోపు మానవుడు ఇందులో ప్రవేశించాడు యక్షలోకంలో, రాజుకి తెలిసిపోద్ది. వెంటనే బంధించేస్తాడు. బంధించగానే ఈమె పరిగెట్టుకొని వస్తుంది, చంపేద్దాం ఇంకా మరణశిక్ష వేసేద్దాం అనుకున్నప్పటికి వస్తుంది. వచ్చి నా భర్త ఇతను తండ్రి, విడిచిపెట్టేయండి, నన్ను పంపించేయండి, ఆయనతో వెళ్ళిపోతాను, నా భర్తతో ఉంటాను, ఆయన కావాలి అని చెప్తుంది. చెప్పినప్పుడు మానవుడికి నేను ఇవ్వనండి. ఆయన మానవుడని మీరు అంటున్నారు, ఆయన పరాక్రమం చూడండి, మామూలు పరాక్రమం కాదు అతనిది. ఆయనకి ఎంతో పరాక్రమం, మీరు ఇచ్చి నన్ను కాకపోతే పరీక్ష పెట్టుకోండి అని అంటే సరే ఇప్పుడు ఇక్కడ ఒక పెళ్లి కొడుకుని సెట్ చేస్తారుగా, ఇద్దరికి పరీక్ష పెడతా, ఎవరు గెలిస్తే వాళ్ళకే ఇస్తా. సరే ఈమెకు తెలుసు ఈయన చాలా సవ్యసాచి, చాలా పరాక్రమవంతుడు, కారం జన్ముడుగా ఉంటాడు, అందుకని సరే అని ఈమె ఒప్పుకుంటుంది. ఇద్దరికి పరీక్ష. పరీక్ష పెట్టినప్పుడు బాణం ఆకాశంలో వేయాలి, కంటికి కనబడినంత దూరం ఎవరిది వెళ్తుందో అది మొదటి పరీక్ష గెలిచినట్టు. అంటే మొదట చిత్రసేనుడు వేస్తాడు, అది కొంత దూరం వెళ్ళాక మళ్ళీ కింద పడిపోతుంది. తర్వాత విక్రమార్కుడు వేస్తాడు. నేను వేసిన బాణం చాలా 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 పైకి వెళ్ళిపోయాక అక్కడ నుంచి ఆకాశంలో వెళ్తున్న గరుకుమంతుడు దాన్ని పట్టుకొని వెళ్ళిపోతాడు, అది మరి కిందకు కూడా రాదు. విక్రమార్కుడే గెలిచాడంటే ఈ తండ్రి ఒప్పుకోడు, అతను ఒప్పుకోడు. పక్షి పట్టుకెళ్ళిపోయింది, అది ఇది చెల్లదు. రెండో దానికి సిద్ధం చేయండి అంటే రెండోది చెట్లు ఉంటాయి లైన్గా, ఖర్జూరం చెట్లు, ఆరు చెట్లు ఉంటాయి. ఒక్క బాణంతో ఆరుగుని పడగొట్టాలి, ఒకే బాణంతో ఆరు చెట్లు దూసుకొని వెళ్ళాలి. చిత్రసేనుడు వేసిన బాణం రెండు చెట్లే పడగొడుతుంది. విక్రమార్కుడు వేసాడు ప్రత్యేకమైన ధనస్సు ఉంది దగ్గర, దేవతా ధనస్సు అనమాట. ఆ ధనస్సు ఆ బాణం ఉండడం వల్ల ఈయన వేసింది ఆరు చెట్లు చీల్చుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా యువరానికి తెలిసి పరాక్రమం. కాబట్టి మూడవది మూడవది ఏంటంటే ఆకాశంలో ఎగురుతున్న పక్షిని కొట్టాలి. ఎగురుతున్న దాన్ని, భూ మామూలు కాదు, ఎగురుతున్న దాన్ని మూడవది కొట్టాలి. మూడవ దాంట్లో చిత్రసేనుడు కూడా ఓడిపోతాడు. విక్రమార్కుడు ఈయన మొదటి నుంచి విలువిద్యలో నైపుణ్యం ఉన్నవాడు, ఎగురుతున్న పక్షిని కొడతాడు. కొట్టేసరికి మామగారికి అప్పుడు ఆహా మామూలు వ్యక్తి అనుకున్నా కాదు, పరాక్రమవంతుడే నాకు అల్లుడుగా వచ్చాడు అని చెప్పి ఆనందించి కుమార్తెనిచ్చి వివాహం మళ్ళీ అక్కడ చేసి ఇచ్చి పంపిస్తారు. భూలోకం తీసుకొస్తాడు తండ్రి దగ్గర. అంతవరకు తండ్రి తప్పు చేశానన్న బాధ లోపల, పిల్లవాడికి పిల్లని దూరం చేసి ఎంతో తప్పు చేశానని దిగులుతో ఉన్న తండ్రికి తీసుకురాగానే పరమానందం పొందుతాడు. నాయన నీకు నచ్చింది కుమార్తెను తెచ్చుకున్నావు, ఇద్దరు ఆనందంగా ఉండండి అని ఆ రాజ్యానికి రాజుని చేసి చక్కగా పాలన చేసుకుంటూ భార్యతో ఆనందంగా జీవితాన్ని గడిపాడు.
కొంచెం కూలింగ్, ఎక్కువ లేదు.
చాలా నాకు అదే భయం.
చెప్తా చెప్తా
వస్తున్నాయి. మీరు సరే చూద్దాం. మీకు కోపం వచ్చిందా?
నేను
ఫోటోలు తీసుకు రావడం లేదంట.
ఆ వీడియోలు వస్తానండి, వీడియోలు వస్తాయి.
ఆహా, ఫొటోస్ నిన్న తీసింది అప్పారావు గారు.
స్టేటస్ పెడుతున్నాం.
లేదు లేదు,
అప్పారావు గారు కొన్ని పంపించుకున్నారు తన సెల్లో. నేను పడుకుంటాను, నా మొబైల్ నుంచి కొన్ని వదిలేసారు.
ఆ వీడియోలు వస్తున్నారండి, ఫోటోలు రాక వీడియోలు వస్తారు.
రాత్రి పంపించాం పదకొండున్నర ఎంత దాటింది.
మళ్ళీ తర్వాత
అసలు విచిత్రం ఏంటి, నిన్న అయింది లేదు.
అదే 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 చెప్తాం అనుకుంటాను.
మీరు అనకముందే నేను చెప్పేసాను, మీరే ఇంక మీకు శ్రమ పడక్కర్లే, మీరు శ్రమ పడక్కర్లేకుండా నేను చెప్పాను కదా.
ఏమైనా స్పెషల్ అంటారు, లేకపోతే
రాత్రి పదకొండున్నర ఎంత అయింది.
ఉండాలి మరి.
ఇంకా నేను యూట్యూబ్ లో పెట్టలేదు, ఇంకా యూట్యూబ్
స్పెషల్ అంటారు కదా, అంటే లేదంటే స్పెషల్ అంటారు.
నేను మొన్నటిది మొన్న పెట్టలేదు కదా, రెండు రోజులు అది నిన్న పెట్టి నిన్నటిది నిన్నటిదే ఇంకా పెట్టలేదు.
నన్నేం పెట్టలేదు,
నా దగ్గర ఉన్న పెట్టడానికి ఏం పెట్టలేదు
ఆ, నిన్నటిదే పెట్టలేదు.
వెళ్ళాలి.
క్లాస్
ఇందులోకి తెలిసిపోతే తిడుతున్నారు.
ఏంటి అవుతాడు, నేను నీకు
ఆంటీ ఏరి
సాయంత్రం వస్తారు, అక్కడ ఉండాలి నువ్వు.
ఎందుకు ఉన్నావు? లోపలికి వచ్చండి ఆంటీ, ప్లేస్ ఉంది లోపల.
నేను
ఇంకా తక్కువే. మళ్ళీ రెండు
ఐదున్నర వేసుకుని వస్తాను అక్కడ, నువ్వు లేకపోతే అవుద్ది, మీ ఇంటికాడ అవుద్ది నువ్వు.
మూడు గంటలకు కూర్చోటారు, మా ప్రాబ్లం.